Garuda Napier grass ఇది పశుగ్రాసంగా వినియోగిస్తారు. Medak జిల్లా తూప్రాన్ బైపాస్లో ఉన్నటువంటి Good And Green Agro ఫార్మ్స్లో మనం ఉన్నాం. వంద ఎకరాల్లో పద్దెనిమిది రకాల పశుగ్రాసాల మీద పరిశోధనలు చేస్తూ విత్తనాభివృద్ధి ఇక్కడ చేస్తున్నామనేది ఈ సంస్థ నిర్వాహకులు రమేష్ గారు చెప్తున్నారు. ఈ గరుడా నేపియర్ గ్రాస్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ప్రోటీన్ ఉండడం వల్ల పశుగ్రాసంగా వాడితే అధికంగా పాల దిగుబడి తీసుకోవడంతో పాటు పాలల్లో వెన్న శాతం కూడా అధికంగా ఉంటుంది అనేది వారు చెప్తా ఉన్నారు. ఒక ఎకరానికి రెండు అడుగుల దూరం లేదా రెండున్నర అడుగుల దూరం తీసుకొని వేసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి పదివేల పిలకలు అవసరం పడతాయి. ఈ విధంగా నాటుకుంటే మొదటిసారి నాటుకున్న తర్వాత డెబ్బై రోజులకు తొలి కోత దిగుబడి వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఏడు నుంచి ఎనిమిది కోతల వరకు గడ్డి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అత్యధికంగా నాలుగు వందల టన్నుల వరకు గడ్డి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. పశుగ్రాసంతో పాటు మీథేన్ కూడా ఇందులో ఈ గడ్డిలో అందుబాటులో ఉంటుందని, దానివల్ల సిఎన్జి ఉత్పత్తిలో కూడా దీన్ని వినియోగించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డ్రై మ్యాటర్ అంటే ఎండు గడ్డి అనేది ముప్పై శాతం వరకు ఉండడం వల్ల దీనిని బయోమాస్ పెల్లెట్స్ తయారీలో కూడా ఈ గడ్డిని వినియోగిస్తున్నారనేది రమేష్ గారు చెప్తున్నారు.